ఎవరూ సరదా కోసం అప్పులు చెయ్యరు. ఆదాయం తక్కువగా ఉండి అవసరాలు ఎక్కువగా ఉన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయాల్సి వస్తుంది. కొంతమంది కుటుంబ అవసరాల కోసం, మరికొంతమంది పెళ్లిళ్లు, వ్యాపారం, ఇంటి కొనుగోలు, వాహన కొనుగోలు, అత్యవసర ఆసుపత్రి ఖర్చులు తదితరాల కోసం అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు చేసే ముందే దాన్ని ఎలా తీర్చాలి, దానికి తగిన విధంగా ఆదాయ వనరులు ఉన్నాయా లేవా అన్న ఆలోచన చేసిన తర్వాతనే అప్పు కోసం ముందడుగు వేసేవాళ్లు చాలా మంది ఉంటారు. అయితే ఊహించిన స్థాయిలో ఆదాయం లేనప్పుడు అప్పుల కుప్ప పెరుగుతుంది. ఇది రోజు రోజుకు ఎక్కువ అవుతుంది. ఈ అప్పు భారాన్ని ఎలా తగ్గించుకోవాలో తెలియక దాని గురించి ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకునే వారిని చాలా మందిని చూస్తుంటారు. అయితే అప్పులు పెరిగిపోయినప్పుడు ఏ విధంగా వాటి నుంచి బయటపడవచ్చో చూద్దాం. డబ్బు అవసరం ఉండగానే ముందు స్నేహితులు, బంధువులు గుర్తుకు వస్తారు. వారికి తమ అవసరాన్ని చెప్పి ఎంతో కొంత డబ్బు తీసుకోవడం సహజం. ఆ తర్వాత క్రెడిట్ కార్డు ఉంటే దాన్ని వినియోగించుకుంటూ ఉంటా. చేతిలో డబ్బులు లేకున్నా మీకు ఆపద కాలంలో క్రెడిట్ కార్డులు అనేక విధాలుగా ఉపయోగకరంగా ఉంటాయి. కానీ క్రెడిట్ కార్డులు తీసుకోవడం ద్వారా డబ్బు లేనప్పుడు కూడా విపరీతంగా ఖర్చు చేయడం అలవాటు చేసుకోవడం చాలాసార్లు చూస్తూ ఉంటాం. మొదట్లో ఇది తక్కువ మొత్తమని, త్వరగా తిరిగి కట్టేయగలమని అనుకుంటూ ఉంటారు. బిల్లు వచ్చిన నెలాఖరులో వాస్తవాన్ని గ్రహిస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు మొత్తాన్ని ఒకేసారి తిరిగి చెల్లించలేకపోవడం కూడా చాలాసార్లు జరుగుతుంది. దీని కారణంగా అప్పుల్లో చిక్కుకుపోతూ ఉంటారు. దొరికినదల్లా కొనేయడం, దానిని ఈఎంఐలో కన్వర్ట్ చేయడం ద్వారా మీకు ఆర్థిక క్రమశిక్షణ తగ్గిపోతుంది. మీకు అనవసరంగా కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అధిక క్రెడిట్ కార్డ్ బిల్లుల కారణంగా సిబిల్ స్కోర్ కూడా తగ్గుతుంది. ప్రజలు తమ బకాయిలను క్లియర్ చేయడానికి వివిధ ఎంపికలను ఎంచుకుంటూ ఉంటారు. క్రెడిట్ కార్డ్ బకాయిలను చెల్లించడానికి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఇది ఆర్థిక ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. కార్డు హోల్డర్ డబ్బు నిర్వహణ నైపుణ్యాలను బలపరుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో అసలు క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటే ఏంటి? అది రుణం తీర్చడంలో ఇది ఎంతగానో సహాయపడుతుంది. క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ గురించి చాలా మందికి అవగాహన ఉండదు. అధిక వడ్డీ రేటుతో ఒకరి క్రెడిట్ కార్డ్ పై చాలా ఎక్కువ అప్పులు ఉన్నట్లయితే బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ ప్రయోజనకరంగా ఉంటుంది. కార్డు హోల్డర్లు తమ పెండింగ్ బకాయిలను తక్కువ వడ్డీ రేటుతో ఏదైనా ఒక ఆర్థిక సంస్థకు బదిలీ చేయవచ్చు. అన్ని బ్యాంకులు బ్యాలెన్స్ బదిలీలను అనుమతిస్తూ ఉంటాయి. క్రెడిట్ కార్డుని ఎంచుకునేటప్పుడు తెలివిగా ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. క్రెడిట్ కార్డు రుణంలో బ్యాలెన్స్ బదిలీ ఎంపిక మీకు బాగా సహాయపడుతుంది. బకాయిలను మరొక జారీదారుకు బదిలీ చేయటం వలన వడ్డీ రేట్లను తగ్గించవచ్చు. ఇది క్రెడిట్ కార్డ్ హోల్డర్లకు వారి బకాయిలను క్లియర్ చేయడానికి ఖచ్చితంగా సహాయం చేస్తుంది. చాలా సందర్భాలలో గడువు తేదీలకు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పటికే ఉన్న క్రెడిట్ కార్డులో ఏపీఆర్ ఎక్కువగా ఉన్నట్లయితే బ్యాలెన్స్ ని తక్కువ లేదా జీరో ఏపీఆర్ ఉన్న కార్డుకి బదిలీ చేయటం వలన వడ్డీ చెల్లింపులు ఆదా అవుతూ ఉంటాయి. కార్డు హోల్డర్లు చెల్లించాల్సిన వడ్డీ మొత్తాన్ని బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసిన క్రెడిట్ కార్డు జారీ చేసేవారు నిర్ణయిస్తూ ఉంటారు. క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ బదిలీ చేయాలి అంటే కొన్ని పద్ధతులు పాటించాలి. బ్యాలెన్స్ బదిలీ సదుపాయంతో వచ్చే బ్యాంక్ నుంచి కొత్త క్రెడిట్ కార్డు కనుగొని దరఖాస్తు చేసుకోండి. దీని తర్వాత బ్యాలెన్స్ బదిలీ సౌకర్యాన్ని ప్రారంభించమని బ్యాంకుకు తెలియజేయండి. మీ ప్రస్తుత కార్డు వివరాలను అందించాలి. బదిలీ చేయవలసిన మొత్తాన్ని కూడా సూచించాలి. బ్యాలెన్స్ బదిలీ పూర్తయిన తరువాత నిర్ణీత సమయంలోగా మీ బకాయిలను చెల్లించడం ప్రారంభించండి.